ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన సహోదర సహోదరీమణులకు యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. ప్రవీణ్ పగడాల గారు దైవజనులు ఎలాగ చనిపోయారు? ప్రమాదానికి గురయ్యారా, లేదు అంటే కుట్ర చేసి చంపారా అనే వార్త ఈరోజు క్రైస్తవ సమాజాన్ని చాలా తీవ్ర విభ్రాంతికి గురి చేస్తూ ఉంది. ఈ విషయాన్ని చెప్పడానికి ఎంతో చింతిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక మంచి దైవజనుణ్ణి, అన్ని డినామినేషన్ల వారిని ప్రేమించేటువంటి మనసున్నటువంటి దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు. అటువంటి దైవజనుణ్ణి క్రైస్తవ సమాజం కోల్పోయింది అని చెప్పడంలో నేనెంతో చింతిస్తూ ఉన్నాను. అయితే కుట్ర జరిగిందంటారా అనేదే ఎక్కువగా వినిపిస్తున్నటువంటి విషయం. నిజంగా నా అన్వేషణలో కూడా అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన తీవ్రమైనటువంటి మతోన్మాదులతో, హేతువాదులతో ఏసే క్రీస్తని, బైబిలే నిజమని ఒప్పిస్తూ, సత్యమును గురించి వాదిస్తూ క్రీస్తుకై ప్రకాశించిన ఒక జ్యోతిర్మయుడగు తండ్రి నుండి వచ్చినటువంటి వెలుగుగా ప్రవీణ్ పగడాల గారిని మనం చూసాం ఇంతవరకు. అయితే ఈ తీవ్రవాదులే, లేదంటే సారీ, ఈ మతోన్మాదులే, తీవ్రవాదుల కంటే భయంకరమైనటువంటి వారండి ఈ మతోన్మాదులు. ఈ మతోన్మాదులే హతమందించారు అనడానికి కారణం మనం చూస్తే, ఆయన కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గరికి రాకముందే ఆయన బైక్ యొక్క హెడ్లైట్ పగిలిపోయి ఉండడం, తర్వాత ఇండికేటర్ మాత్రమే ఆయన ఆన్ చేసుకొని ఆ చీకట్లో ప్రయాణమై వెళ్ళడం చూస్తున్నాం. చాలా బాధాకరం. అయితే దాని తదుపరి ఏం జరిగింది అన్నది రిపోర్టు రానే ఉంది, పోస్ట్ మార్టం రిపోర్టు దాని మీద ఆధారపడి ఉంది. సో ఖచ్చితమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి రిపోర్టు వస్తుందని మనందరం విశ్వసిద్దాం, ప్రార్థిద్దాం. ఏది ఏమైనా ఆ రిపోర్ట్ కాదు, కానీ నేను చెప్పే విషయం ఏంటంటే, ఖచ్చితంగా కుట్రకు, తీవ్రమైనటువంటి మతోన్మాదులకు దాడికి ఆయన బలైపోయారన్నది నాకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆయనంత జ్ఞానము లేనటువంటి వ్యక్తి కాదు. నిద్రొస్తున్నప్పుడో లేదా ఏదో టెన్షన్లో ఉన్నప్పుడో బైక్ నడిపించేంత మతిస్థిమితం లేనటువంటి వ్యక్తి అసలే కాదు. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటల్లో, ఆయన బోధించే బోధలోనే ఎంత సత్యమును గురించే ఇంత చక్కగా, ఒక మాటలో చెప్పాలంటే క్రైస్తవ సమాజంలో తెలుగు రాష్ట్రాల్లో ఎవ్వరూ స్టడీ చేయనంతగా స్టడీ చేసి చరిత్ర కావచ్చు, రాజ్యాంగం కావచ్చు, సైన్స్ పరంగా కావచ్చు, బైబిల్ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా అంత చక్కగా వివరిస్తూ అంత జ్ఞానాన్ని సంపాదించుకున్న వ్యక్తి కేవలము పదకొండున్నర పన్నెండు గంటల మధ్యలో ఆయన నిద్రమత్తులోకి వెళ్ళిపోయి మతి స్థిమితం కోల్పోయి యాక్సిడెంట్కి గురయ్యాడంటే నమ్మశక్యంగా లేదు. మొదటి విషయం. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దైవ సన్నిధిలో ఇంతకంటే భయంకరమైనటువంటి క్రూరుడు ఒక ఆయన బైబిల్లో ఉన్నాడు, ఈ మతోన్మాది. ఆ మతోన్మాది ఎవరంటే సౌలు. సౌలు అనేటువంటి మతోన్మాది ఏం చేశాడు? స్టెఫను యొక్క మరణానికి, చావుకు సమ్మతించాడు. రాళ్లతో కొట్టబడినప్పుడు, కొడుతున్నప్పుడు అతని చావుకు కారకుడయ్యాడు. ఎంత భయంకరమైన మతోన్మాది అంటే ఆయన గురించి ఒక చక్కని మాట చూస్తూ ఉన్నాం. ఈ సౌలు అనేటువంటి వ్యక్తి దేవుని బిడ్డలను హింసించేటువంటి వాడు, భయంకరంగా దేవుని బిడ్డలకు శ్రమల పాలు చేసేవాడు. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు అనే మాట రాయబడి ఉంది. తనకు ప్రాణాధారం, అతనికి ఇష్టమంట అది. తన ప్రాణానికి ఇష్టమైనది ఏంటంటే, తన జీవితానికి అతి ఇష్టమైనది ఏంటంటే దేవుని బిడ్డలను హత్య చేయడం ఇష్టమంట. రెండవ వచనంలో చూస్తే, ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమా సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగాను. నాకు పర్మిషన్ ఇవ్వండి, స్త్రీలు పురుషులు ఎవరెవరైతే ప్రేయర్ చేస్తున్నారో వాళ్ళందరినీ హతమొందిస్తా, వాళ్ళందరినీ ఈడ్చుకొని వస్తా. అందుకే ఇంత భయంకరమైనటువంటి మతోన్మాది ఎక్కడైనా ఉన్నాడా? అలాంటి వ్యక్తినే ప్రభు దర్శించి సంపూర్ణంగా దమస్కు మార్గంలో ప్రభు ఆ బిడ్డను దర్శించి ఆయన మారు మనసు పొందిన తర్వాత క్రీస్తు కొరకై ఎన్ని శ్రమలు అనుభవించాడో మనం ఎరుగుదాం. అంటాడు కదా, అందుకే పూర్వం నేను దూషకుడును, హింసకుడును, హానికరుడును అన్నాడు. ఆ భయంకరమైనటువంటి హాని చేసే వ్యక్తి, హత్య చేసేటువంటి వ్యక్తి, క్రైస్తవులను ఈడ్చుకొని వచ్చి కొట్టే వ్యక్తి ఎలాగ మారాడు? ప్రభు దర్శించాడు. ప్రభు ఎలా దర్శించారు? సౌలు కొరకు అననీయ అనేటువంటి దైవజనుడు ప్రార్థన చేస్తూ ఉన్నారు. క్రైస్తవ సమాజం అంతా కూడా ప్రార్థన చేస్తుంది. ఆది ఆది క్రైస్తవ సమాజం అంతా కూడా ఆ ప్రార్థన ద్వారా ఈ మతోన్మాది మారాడు. ఎంత గొప్ప శుభవార్త.
ఈ వ్యక్తి మారి సంపూర్ణంగా ఎవరైనా అనుకున్నారా పౌలుగా మారి మారుతాడని? పౌలుగా మారిన తర్వాత ఆయన పద్నాలుగు పత్రికలు బైబిల్లో రాస్తాడని, పన్నెండు మంది శిష్యుల కంటే విస్తారమైనటువంటి సేవను చేస్తాడని, అనేక సంఘాలు స్థాపిస్తాడని ఎవరైనా అనుకున్నారా? అనుకోలేదు. అలాంటి తీవ్రమైనటువంటి కరుడు కట్టినటువంటి మతోన్మాదిని మార్చినటువంటి దేవుడు మన దేవుడు. నేను ఒక విషయం తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. బైబిల్లో ఒక మాట రాయబడింది, ఎదురాడు వారికి ఆయన మారు మనసు దయచే దేవుడు అని. కాబట్టి ఎవరెవరైతే ప్రవీణ్ గారి పట్ల కుట్ర చేసి చంపారో వారందరి కోసం, వారెవరో మనకు తెలియదు, కానీ మోకరించి మనం ప్రార్థన చేయాలి. సౌలును పౌలుగా మార్చిన దేవుడు తప్పకుండా ఆ తీవ్రమైనటువంటి కరుడుగట్టిన మతోన్మాదులను మార్చి ఇదే సత్యాన్ని చాటించేవారిగా దేవుడు చేస్తాడు. ఇంకా బైబిల్లో మనం చూస్తే సౌలు అయితే ఇంటింటా చొచ్చి స్త్రీలను, పురుషులను, దేవుని బిడ్డలైన వారిని భయంకరంగా హింసిస్తూ ఉన్నాడు. అయితే ఎప్పుడైతే ఆయన మారుమనసు పొందాడో ఇంటింటా సువార్తను ప్రకటించడమే కాకుండా తన యొద్దకు వచ్చు వారిని సన్మానించి దేవుని రాజ్యమును గురించి వారికి బోధించుచుండెను అని బైబిల్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు వారు తెలియక అవిశ్వాసం వలన చేసి తిని గనుక నేను కనికరింపబడి తిని అన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు వీరు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో మనకు తెలియదు, కానీ మనకైతే తెలిసింది ఒకటి, వారి కోసం మనం ప్రార్థన చేయాలి. దేవుడు వారికి మారుమనసు దయచేస్తాడు. గొప్పగా వారిని దేవుడు తన సేవకై ఎన్నుకుంటాడు. ఎంతోమంది సేవకులను చంపిన వాళ్ళు మారలేదా? ఎంతోమంది మనుషులను చంపిన వాళ్ళు మారలేదా? ఇంకో మాటలు చెప్పమంటారా? ఎంతోమంది నరమాంస భక్షకులు మారలేదా? అంతకంటే ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు ఇంకెవరైనా ఉంటారా? తప్పకుండా మనందరం ప్రార్థన చేయాలి. ఒకటి ప్రార్థన మాత్రమే చేద్దామా అలా అని నేను అనట్లేదు. తప్పకుండా మనం న్యాయం కోసం పోరాటం కూడా చేయాలి. సత్యం కోసం మనం ప్రాకులాడాలి. మన సత్య సం మన సత్య స్థాపనలో మన వంతు మనం కృషి చేయాలి. చేస్తూ అవసరమైతే శాంతి నిరసనలు తెలియజేయాలి. ఎందుకంటే క్రైస్తవుని యొక్క బలం, క్రైస్తవుల యొక్క ఐక్యత ఎంత గొప్పదో ఈ లోకానికి తెలియజేయాలి. ఎవరి మీద గొడవలు కానీ దాడులు కానీ ఇంకోటి కాదు.
ఖచ్చితంగా ఇదిగో ఆ పట్టణంలో నాకు బహుజనం ఉన్నదన్నాడు దేవుడు పౌలుతో, నువ్వు వెళ్ళి మాట్లాడన్నాడు. అలాగే దేవుడు ఈ పట్టణంలో ఉన్నాడు అని మనం తెలియజేయాలంటే, మనం నివసిస్తున్న ప్రాంతంలో ప్రభు ఉన్నారని తెలియజేయాలంటే, క్రైస్తవులంతా ఒకటైనప్పుడు మతోన్మాదులు, ఈ తీవ్రమైనటువంటి కరుడు కట్టినటువంటి ఈ వ్యతిరేకవాదులు ఎవరైతే ఉన్నారో ఆ ముఠా అంతా గుర్తిస్తారు. ఓహో, వీళ్ళకు కూడా ఇంత పవర్ ఉంది, వీళ్ళు కూడా ఇంత బలం ఉంది అని తోక ముడుస్తాడు సాతానుడు. కాబట్టి దానికోసం మన బలాన్ని చాటించుకోవడానికి, తెలియచేయడానికి దేవుడు మనకిచ్చినటువంటి బలం, దేవుడు మనకిచ్చినటువంటి సౌఖ్యం, దేవుడు మనకిచ్చినటువంటి పవర్ ఏదైతే ఉందో దాని అంతా ఒక తాటి మీదకి తీసుకొచ్చి సేవకులంతా ఏకమై, క్రైస్తవులంతా ఏకమై మనం ప్రార్థన చేయాలి, మనం నిరసన తెలియజేయాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రవీణ్ పగడాల గారు చనిపోయేంత వరకు ఎవరికి తెలియదు అని చెప్పను, కానీ కొంతమందికి మాత్రమే తెలుసు. అయితే చనిపోయిన తర్వాత అందరికీ తెలుసు. బైబిల్లో మాట రాయబడింది, హేబేలు మృతి నొంది అతడు మాట్లాడుచున్నాడు విశ్వాసమును బట్టి. కాబట్టి ఈరోజు ప్రవీణ్ పగడాల గారు మృతి నుండి కూడా ఆయన చేసిన బోధలు బ్రతికే ఉన్నాయి. ఆయన చేసినటువంటి సత్యం కోసం చేసిన పోరాటాలు ఇంకా సజీవంగానే ఉన్నాయి. ఆయన మృతి నొందాడు, కానీ ఆయన సాక్ష్యము, ఆయన చేసినటువంటి బైబిల్ బోధలు, బైబిల్ పక్షాన వాదించిన వాదనలు అన్నీ కూడా సజీవంగానే నేటికి ఉన్నాయి. కాబట్టి పౌలు అంటాడు కదా, మేము బంధించబడి ఉన్నను సువార్త బంధించబడి లేదు. కాబట్టి ఈరోజు ఒకవేళ ప్రవీణ్ పగడాల గారు బంధించబడి ఉండి, బందీ అయిపోయి ఆయన భౌతికంగా మన మధ్యలో లేకపోయినా ఆయన ప్రకటించిన సువార్త మాత్రం ఇంకా యూట్యూబుల్లో అనేక మంది విశ్వాసుల హృదయాల్లో, ఇంకా ఇంకో మాటలో చెప్పాలంటే మతోన్మాదుల్లో, హేతువాదుల్లో ఇంకనూ సజీవంగానే ఉంది. సత్యాన్ని ఎదుర్కోలేక, సబ్జెక్టు వైజ్ రాలేక భౌతిక దాడులకు దిగి ఈ విధంగా చేస్తూ ఉన్నారు చాలామంది. వాళ్ళకు ఒకటే సత్యంను గుర్చిన అవగాహన కాదు వాళ్ళకి కావాల్సింది. వాళ్ళకి కావాల్సింది వాళ్ళ మతాన్ని బ్రతికించుకోవాలి అంతే. అది ఎంత తీవ్ర రూపమైన పర్వాలేదు, కానీ మన మతం మాత్రం బ్రతికుండాలా. ఇది కాదు బాబు, ఇది సత్యం అని మనం తెలియజేసిన వాళ్ళు నమ్మరు. ఎందుకంటే వారి హృదయాల మతోన్మాదం అనేటువంటి ఉన్మాదం అనేది వారి హృదిలో మధ్యలో కరుడు కట్టుకొని పోయింది.
అయితే దాన్ని అంతమొందించే ఒకే ఒక మెడిసిన్ ప్రేయర్, ప్రార్థన చేయాలి. దేవుడు కార్యం జరిగిస్తాడు. సౌలును పౌలుగా మార్చి ఎంత గొప్పగా వాడుకున్నాడో మనం ఎరిగిన వారమే. కాబట్టి ఒక సౌలే కాదు, ఎంతోమంది ఎంతోమంది భయంకరమైనటువంటి తీవ్రమైనటువంటి వ్యక్తులు, తీవ్రవాదులు కూడా మారినటువంటి సాక్ష్యాలు మనం చూస్తూ ఉన్నాం యూట్యూబ్స్లో. కాబట్టి యూట్యూబ్లలో చూస్తూ ఉన్నాం ఆ భయంకరమైనటువంటి కరుడు కట్టిన వ్యక్తులు, తీవ్రవాదులు, హేతువాదులు, మతోన్మాదులు, సేవకులను చంపిన వారు, క్రైస్తవులను చంపిన వారు, హింసించిన వారు, వారి మీద అనవసరపు కేసులు పెట్టి వారిని చిత్రహింసలకు గురి చేసిన వారు కూడా మారుమనసు పొంది ఈరోజు సత్యాన్ని గ్రహించి బైబిల్ పట్టుకొని చాటించేవారు ఎందరూ లేరు. కాబట్టి ఇది కొత్త ఏం కాదు. ఇది ప్రవీణ్ పగడాల గారు మరణించడం వింతేమి కాదు అనను కానీ క్రొత్తేమి కాదు అంటున్నాను. ఎందుకంటే ఇది ఆదిమ సంఘము నుండి మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు తిరిగి లేచిన తర్వాత మొట్టమొదటి హతసాక్షి అయినటువంటి స్తెఫను కానించి కూడా మనం చూస్తూనే ఉన్నాం, ఇవి జరుగుతూనే ఉన్నాయి. అయితే సువార్త ఆగడం లేదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం, సంఘం అయితే నానాటికి విస్తరించుచుండెను అనే మాట. కాబట్టి వాళ్ళు చల్లా చెదరైపోయిన ఆదిమ క్రైస్తవ సంఘస్థులందరూ కూడా చల్లా చెదరైపోయిన ఆదిమ క్రైస్తవులు సంఘం నానాటికి అభివృద్ధి పొందుతూనే ఉంది. ఐగుప్తీయులు వారిని ఇంకనూ శ్రమ పెడుతూ హింసిస్తూ ఉన్న కొద్దీ వారు ఇంకనూ విస్తరించుతూ ప్రబలిరి అనే మాట కూడా చూస్తున్నాం. కాబట్టి ఎవరి తరం కాదు, దేవుని కార్యాన్ని అడ్డుకోవడము ఎవరి తరము కాదు. ఎందుకంటే జీవము గల దేవుని కొరకు, సత్యం కొరకు మనం బ్రతుకుచున్నాం. మనం సేవిస్తున్న దేవుడు జీవం లేనివాడు కాదు. మనం సేవిస్తున్న దేవుడు సత్యమును గురించి సంపూర్ణంగా మనకు బోధపరిచి ఆ సత్యమును గురించి చాటించడానికి ప్రభు మనల్ని ఎన్నుకున్నాడు. మరణంతో క్రైస్తవ జీవితం ప్రారంభమవుతుంది. మరణంతో జీవితం అంతమని చాలామంది అనుకుంటారు. వాస్తవానికి మరణంతో క్రైస్తవ జీవితం అనేది ప్రారంభమవుతుంది. ఇప్పుడు పరదైసుకు చేరినటువంటి ఆనిముత్యంగా ప్రవీణ్ పగడాల గారు ఉన్నారు. వారు చాలా బిజీగా ఉంటారు ఇప్పుడు పరదైసులో. దేవుని పరదైసులో వారు ఏం చేస్తూ ఉంటారు? బైబిల్లో ఉన్నటువంటి ఆదాము కానించి ఇస్సాకు, యాకోబు, అబ్రహాము, మోషే, సమూయేలు, సౌలు, సంసోను, సొలొమోను ఇలాంటి మహామహా ప్రవక్తలు, మహామహా జ్ఞానులు వారందరితో ముచ్చటిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇంతకంటే గొప్ప భాగ్యమా? కాబట్టి మరణం ఏ రూపంలో అయినా రావచ్చు, మరణం ఎక్కడైనా రావచ్చు, మరణం ఎప్పుడైనా రావచ్చు. అయితే క్రీస్తు కొరకు మనం సజీవంగా, సజీవ సాక్షిగా నిలబడి ప్రభు పిలిచినప్పుడు ఆయనతో యుగయుగాలు జీవించడానికి మనం సిద్ధపడాలి. కాబట్టి నేను తెలియజేసేటువంటి విషయం ఒకటే ఒకటి, దేవుని బిడ్డలైన మనందరం కూడా మొదటిగా ప్రార్థన చేయాలి. రెండవదిగా మనం సత్య సంస్థాపన కొరకు మన వంతు మనము దైవజనులుగా, విశ్వాసులుగా న్యాయం కొరకు పోరాటం కూడా చేయాలి. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. ఆ రాత్రి ఏమి జరిగింది అసలు అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఆ రాత్రి ప్రవీణ్ పగడాల గారు కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గరికి రాకముందే ఆయన బైక్ యొక్క హెడ్లైట్ పగిలిపోయిందంటే దాని వెనకే ఏదో జరిగింది. దాని వెనకున్న టోల్ గేట్ ఎక్కడుందో అక్కడ, లేదా ఏదైనా దగ్గర ఒక గ్రామం, విలేజ్ ఏదైనా ఉంటే అక్కడ ఆ ప్రాంతం గురించి నాకు తెలీదు, ఆ గ్రామం కానీ లేదా ఆ సిగ్నల్ పాయింట్ కానీ లేదా దాని దగ్గరలో మరొక టోల్ ప్లాజా దానికి తదుపరి దాని ముందు ఉన్నటువంటిది ఏదైతే ఉందో అక్కడున్న సీసీ ఫుటేజెస్ తీసుకొని బయట పెడితే కానీ మరి కొంచెం క్లారిటీ మనకు వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఏదేమైనా ఛేదిస్తారు పోలీసులు అని నాకు నమ్మకం ఉంది. దేవుడు ఈ విషయంలో, ఎందుకంటే ఇంతమంది క్రైస్తవులు ప్రార్థన చేస్తున్నారు, ఇంతమంది దైవజనులు ప్రార్థన చేస్తున్నారు కనుక ఖచ్చితంగా దీనికి పునిస్టాప్ అనేది దేవుడు పెట్టిస్తాడు గ్యారంటీగా. ఇందులో ఉన్న మిస్టరీ వీడేటట్లుగా దేవుడు తగిన రీతిలో పోలీసు వారి ద్వారా కానీ, డాక్టర్స్ ద్వారా కానీ, నాయకుల ద్వారా కానీ దేవుడు కార్యం జరిగిస్తాడని నేను నమ్ముచున్నాను. కాబట్టి దాని కొరకు మనందరం ప్రార్థన చేద్దాం. దేవుడు అన్ని విషయములలో మనకు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలైన మనందరం కూడా ఎప్పుడూ కూడా సేవలో నిరుత్సాహపడక, క్రైస్తవులంగా మనం కూడా ఇంకా బాధపడక, దేవుని పరదేశు చేరుకున్నటువంటి ప్రవీణ్ పగడాల గారు, రేపు నువ్వు నేను అంతేనండి జీవితం. ఈరోజు ఇక్కడ, రేపు పరదేశం, అంతే జీవితం.
ఇవాళ ఇంట్లో రేపు మంట్లో కాదు, ఇవాళ ఇంట్లో రేపు పరదేశంలో మన జీవితం. కాబట్టి ఈ జీవితం గురించి ఆలోచన చేయొద్దు. నిత్య జీవాన్ని ప్రభువారు మనకు ప్రసాదించడానికి లోకానికి మానవుడై వచ్చాడు. కాబట్టి ఆయన అందుకొరకే మరణించారు, అందుకొరకే ఆయన రక్తం కార్చారు. కాబట్టి అందుకొరకే ఆయన మనల్ని కొన్నారు తన రక్తం ఇచ్చి. కాబట్టి మనం బ్రతికేదే ఈ లోకం కోసం కాదు. చెప్పాలంటే ఈ లోకం తర్వాత ఉన్నటువంటి శాశ్వత లోకం కొరకు మనం జీవిస్తున్నాం. కాబట్టి తీవ్రవాదులైనా, మతోన్మాదులైనా, హేతువాదులైనా ఎవరైనా సరే వారందరూ కూడా మారాలంటే మనం ప్రార్థన తప్పకుండా చేయాలి దేవుని బిడ్డలుగా. ఈరోజు ఇన్ని గొంతులు, ఇన్ని లక్షల గొంతులు ప్రవీణ్ పగడాల గారి పక్షాన మాట్లాడుతున్నాయంటే అది దేవుని ప్రేమ. అయితే వారందరూ కూడా ఒక్క నిమిషమన్నా కనీసం వారి కుటుంబం కొరకు, అలాగే ఈ మిస్టరీ వీడేటట్టుగా కూడా మనం ప్రార్థన చేయాలి. ఈ విషయాన్ని గమనించి అంతకుముందే దాడి జరిగింది. ఆ దాడి జరిగిన తర్వాత ఆయన అక్కడికే తూలుతూ తూలుతూ వస్తున్నాడు. నిన్న ఎస్పీ గారు రెండవ సీసీ ఫుటేజెస్ రిలీజ్ చేసినప్పుడు మనందరం చూస్తున్నాం, ఆ ఫ్రంట్లోంచి ఆ టోల్ ప్లాజాను క్రాస్ చేసి ముందుకు వస్తున్నప్పుడు ఆయన ఎంత తూలుతూ బండి నడుపుతున్నాడో మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే అంతకుముందే ఆయనకు ఎఫెక్ట్ అయినట్టుగా మనం చూస్తున్నాం, అటాక్ జరిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే తప్పించుకునే ప్రయత్నంలో, సేఫ్ జోన్కి వెళ్దామనే ప్రయత్నంలో ఆయన ట్రై చేసి ఉండొచ్చు. ఇంకో విషయం గమనించాలి, ఒకవేళ ఆ హెడ్లైట్ పగిలిపోతే ఆయన విజయవాడ నుండి రాజమండ్రికి ఎలా వస్తారు? ఆలోచించేద్దాం. అది నైట్ టైంలో. డే టైంలో అయితే లైట్తో అవసరం ఉండదు, కానీ నైట్ టైంలో ఖచ్చితంగా ఆ లైట్ లేని వెహికల్ని ఎందుకు తీసుకొని వస్తారు? ఖచ్చితంగా లైట్ ఉండేటువంటి వెహికల్ని తీసుకొని వచ్చాడు. మధ్యలో జరిగింది మధ్యలో జరిగింది కొద్ది నిమిషాల ముందే, ఆ టోల్ ప్లాజాకు రాకముందే ఏదో జరిగింది. జరిగిన తర్వాత అవి ఆయన మరికొద్దిసేపట్లో జస్ట్ సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఇంకెళ్ళిపోతే, లేదా మహా అంటే ఒక టెన్ కిలోమీటర్స్ ఆ కొవ్వూరు నుండి ఆ రాజమండ్రి టెన్ కిలోమీటర్స్ చూపిస్తుంది. ఆ కొద్ది నిమిషాల్లో నేను గమ్యం చేస్తాను కదా, వెళ్ళిపోతాను కదా అనే ఆశతో ఆయన అలాగే బయలుదేరినట్టుగా అర్థమవుతుంది.
అయితే ఫుట్ మార్క్ ఆయన చెస్ట్ పైన చూస్తున్నాం. తర్వాత ఆయన హెల్మెట్ ఉంది. తర్వాత ఆయన షర్టుకి కానీ ప్యాంటుకి కానీ ఎక్కడా కూడా డ్యామేజ్ కాలేదు. బైక్ కూడా ఎక్కడ డ్యామేజ్ కాలేదు ఆ ముందు తప్ప. అంటే ఈ కారులో వెళ్తున్న వ్యక్తులు లేదా అటాక్ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ముందు వెళ్ళి ఆపేసి వెహికల్ను హెడ్లైట్ను పగలగొట్టి ముఖానికి వేసి కొట్టి ఉంటారు. కొట్టినప్పుడు ఆ వెహికల్ ఆయన అలాగే రేజ్ చేసుకుంటూ ముందుకు వచ్చేసారు ఏదో విధంగా సేఫ్ జోన్కి వెళ్ళిపోదామని. ఈలోపే మరలా రెండో అటాక్ జరిగినట్టుగా అర్థమవుతుంది. ఇది జస్ట్ అక్కడ మనకు లభించినటువంటి కొన్ని సాక్ష్యాధారాలను బట్టి ఈ విధంగా ఊహించుకుంటూ ఉన్నాం. వాస్తవానికి ఇది వాస్తవమై ఉండొచ్చు కూడా. అయితే వాస్తవానికి చాలా దగ్గరగానే ఉంటుంది నేను చెప్పిన విషయాలు, లేదా ఇప్పుడు చాలామంది చెప్తున్న విషయాలు కూడా వాస్తవానికి చాలా దగ్గరలో ఉన్నాయి. కారణం ఏంటంటే ఆ సాక్ష్యాలు అలాగ ఉన్నాయి. ఆ తర్వాత కర్రలు, అక్కడ ఒక పెద్ద కర్ర తీసుకొని ఆ కర్ర తీసుకొని కొట్టినప్పుడు మొత్తం కూడా వాటన్నిటికి కూడా బ్లడ్ చూస్తున్నాం, రక్తపు మరుగులు. ఇంకోటి తలలో ఆయనకు దెబ్బ తాకి ఉంది, తలకు హెల్మెట్ ఉంది, దెబ్బ ఎలా తాకుతుంది? కాబట్టి ఇవన్నీ ఆలోచిస్తే ఖచ్చితంగా ఆయన ప్రీ ప్లాన్డ్ మర్డర్ చేసినట్టుగానే మనకు అర్థమవుతుంది. అయితే ఏదేమైనా సరే యాక్సిడెంటల్గా చనిపోయి ఉంటే క్రీస్తునందు నిద్రించారు, క్రీస్తు సాక్షిగా ఆయన దేవుని రాజ్యం చేరారు అని సంతోషపడదాం. ఒకవేళ కుట్ర చేసి చంపారంటే హతసాక్షి క్రీస్తు యొక్క సన్నిధికి ఆయన పరదైసుకు చేరి ఉన్నారని నమ్ముదాం. కానీ ఏదేమైనా ఈ తీవ్రవాదం, ఈ మతోన్మాద తీవ్రవాదం ఏదైతే ఉందో అది మళ్ళా పునరావృతం కాకుండా ఉండాలంటే, దాన్ని అణిచివేయాలంటే క్రైస్తవులుగా మనం చేయాల్సింది చేయాలి. చేసినప్పుడే జరుగుతుంది. దేవుడు ఈ మాటలు దీవించుగాక, వారి కుటుంబాన్ని ఆదరించుగాక. రెండు రాష్ట్రాల క్రైస్తవ ప్రజలను దేవుడే ఆదరించి గొప్ప జవాబు అనుగ్రహించి మంచి రిజల్ట్, ఖచ్చితమైన రిజల్ట్ దేవుడు అనుగ్రహించి క్రైస్తవులలో ఉన్నటువంటి అపోహ తీసివేసి సంపూర్ణ వివరణ దేవుడు అందించునుగాక. ఉగ్రవాదులు పూర్తిగా మారి, ఈ ఉగ్రవాదులు తీవ్రవాదులు వీరందరూ ఎవరంటే ఈ మతోన్మాదులేనండి. ఈ మతోన్మాదులు, ఉగ్రవాదులు, తీవ్రవాదులు వారందరికంటే డేంజర్ కాబట్టి వారికి అన్ని పేర్లు పెట్టచ్చు. వారందరూ మారుదురుగాక.